అదే చూడు, బయట పోతుంది, బయటకు పోతా లొల్లి. ఏ?
ఏడొద్దు, ఏడొద్దు, ఏడొద్దు.
కూసో, కూసో ధన్విక. కూసోదంట.
కాలు నొప్పి కావా?
ఏ, ఏ, గుంజకురి. ధన్విక, అట్లా చూస్తారా చిన్నపిల్లలు?
చిన్న పిల్లలు కూడా చూడరు ఇట్లా.
చిన్నపిల్లలు అట్లా బయట తలకాయ పెడతారా?
ఇగో ఇట్లా చూడుడి, కింద.
తలకాయ పెడతారా అట్లా?
కింద చూడుడి, కాలు ఎట్లా వేసిందో మీద.
కూసో ఇక. ఏ, కూసో.
అట్లా అనొద్దు, ఇట్లా అనొద్దంట.
ఏయ్. కూసోవా కింద?
ఏంటంటే? ఆహా, ఎందుకు?
చెంప మీద పడేసారు, కూసో.
ఏ, అట్లా, అట్లా
ఏమైందమ్మా? ఇక చూస్తున్నావు, చూడు, చూడు, చూడు.
చూడు, అగో, చూడు, అగో, చూడు.
అట్లా పెట్టద్దు ముఖాలు ఎప్పుడైనా.
అట్లా కాదంట, నడుస్తుంటే చూస్తాంటరా, నడిపియాలంట.
అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చింది.
ఆ, ఇట్లా చూస్తుంది, అట్లా ఇట్లా చూస్తుంది. ఆ, చూడు, చూడు, చూడు. చూడు, చూడు.
ఏడు పాపింది.
ఇట్లా చూస్తంట.
ఏడు పాపింది.
చిన్ని, చిన్నారి, చూస్తున్నావా? అబ్బో. ఏయ్, డిస్టర్బ్ చేయకు. ఏయ్, డిస్టర్బ్ చేయకు, డిస్టర్బ్ చేయకు. అట్లే కారు పట్టుకొని నిలబడతావా? అయ్యో.
ఆడ చూడు, ఆడ చూడు.